గుంటూరు జిల్లా స్టాల్ బాలికల పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించబడింది. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థినులకు తల్లి తరహా ఆప్యాయతతో సలహాలందించారు. విద్యార్థినుల సమగ్ర ప్రగతి నివేదికలు పరిశీలించి, ఫోన్ల వినియోగాన్ని తగ్గించి చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. జీవితంలోని మొదటి 25 సంవత్సరాలను చదువుకు కేటాయించాలని, బాల్య వివాహాలొద్దని, ఆర్థిక స్వావలంబన సాధించుకోవాలని, లైంగిక వేధింపులను ధైర్యంగా ఎదుర్కోవాలని పాఠశాల బాలికలకు ఉద్బోధించారు.
అలా మీరు చేస్తే మిగతా వరకు మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారు.
రాష్ట్ర వ్యాప్తంగా మెగా పిటిఎం జరుగుతున్నాయి. మన జిల్లాలో కూడా 1049 స్కూల్స్, అదేవిధంగా జూనియర్ కాలేజెస్లో కూడా జరుగుతున్నాయి. వారు అక్కడికి మెగా పీటీఎంకి వస్తున్న పేరెంట్స్కి పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి కూడా వారికి చెప్తున్నాము. అదేవిధంగా ప్రైమరీ స్కూల్ పిల్లలకు ఇప్పుడు కొత్తగా ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ ఒక యాప్ ద్వారా వారికి ఒక రీడింగ్ స్కిల్స్, రైటింగ్ స్కిల్స్ని కూడా, వారికి అండర్స్టాండింగ్ స్కిల్స్ని కూడా ఐడెంటిఫై చేయడానికి ఒక టెస్ట్ కూడా చేయడం జరిగింది. దాని గురించి కూడా పేరెంట్స్కి చెప్పి, ఇంకా స్కూల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొత్త మార్పులు చాలా ఎక్కువ తీసుకొచ్చినారు. వాటి అన్నింటినీ కూడా గురించి కూడా పేరెంట్స్కు చెప్పడం జరుగుతున్నది. సో ఎక్కువ throughout the district different స్కూల్స్కి ప్రజాప్రతినిధులు, ఆఫీసర్స్ అందరూ కూడా విజిట్ చేస్తున్నారు. మేము కూడా ఇప్పుడు ఇక్కడ ఒక స్కూల్కి విజిట్ చేసి.